హలో అండి, అందరికీ నమస్కారం. I Anitha Pathipati. అందరూ బాగున్నారా అండి? నేను బాగున్నాను. ఈరోజైతే మీ అందరితో పాటు శనివారం రోజు వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నానండి. ఉదయాన్నే అనమాట పిల్లలైతే స్కూల్కి పంపించేసాను. ఇంకా నేను ఇక్కడ ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా టిఫిన్ తిందాము అని చెప్పేసి అయితే వచ్చాను అనమాట. ఇంక ఈరోజు అయితే చాలా పనులు అయితే చేశానండి. దానివల్ల ఏంటంటే ఇంకా కొంచెం ఫ్రెష్ అప్ అయిపోదాము అని చెప్పేసి ఉదయాన్నే ఫ్రెష్ అప్ అయిపోయాను అనమాట. ఇంకా తర్వాత లంచ్ పనులు ఇవన్నీ చేసుకోవచ్చు అని చెప్పేసి వర్క్స్ అవి కూడా ఏం స్టార్ట్ చేయలేదు. ఇంకా నేను వచ్చేలోపు సురేష్ గారు అయితే దోశలు వేస్తున్నారనమాట తినడానికి. రీసెంట్ టైమ్స్లో సురేష్ గారికి కొంచెం దోశలు వేయడం అయితే నేర్పించానండి. సో దానివల్ల రెగ్యులర్గా సురేష్ గారు అయితే అంటే నాకు ఏదైనా కొంచెం పని లేట్ అయినా పిల్లలకి కానీ నాకు కానీ అట్లాగా టైంకి వేసి పెడుతూ ఉంటారనమాట, లేట్ అవ్వకుండా. ఇంకా నేను వచ్చేలోపు పిండి ఉండేసరికి నేను చెప్పకుండానే వేస్తూ ఉన్నారు, తినేయాలి తొందరగా అని చెప్పేసి. ఇంకా నేనైతే ఫ్రెష్ అప్ అయిపోయి తలకి కొంచెం క్లాత్ అలా పెట్టేసుకున్నాను అనమాట.
తల
వెంట వెంటనే డ్రై చేసుకోవడానికి కూడా టైం లేదు. టైం అయితే ఆల్మోస్ట్ లెవెన్ అయిపోతుంది అనమాట. ఇంకా అందుకని చెప్పేసి పిల్లలకి లంచ్ రెడీ చేయాలి. సో నేను కొంచెం ఆ పని ఇప్పుడు ఎట్లున్నానో అట్లనే తయారయ్యాను అనమాట. ఈ వన్ ఆర్ టూ మంత్స్కి అయితే ఆల్రెడీ కొంచెం తగ్గాను ఈ మధ్య ఒక టూ త్రీ ఇయర్స్ నుంచి కూడాను. ఈ ఈ వన్ ఆర్ టూ మంత్స్కి అయితే ఇంకా కంప్లీట్గా చాలా వీక్ అయిపోయాను, అసలు ఓపిక ఉండట్లేదు. ఇంతకుముందే కొంచెం కష్టంగా ఉండింది కానీ ఇప్పుడు ఇంకా ఇదైపోయింది అనమాట. కొంచెం Health మీద ఫోకస్ చేయాలని ఉదయాన్నే కొంచెం డ్రింక్స్ అవన్నీ చేసుకున్నాను. రీసెంట్ టైమ్స్లో చాలామంది చేసుకుంటూ ఉన్నారు కదా, సో అట్లాగా ఇంకా సురేష్ గారు అయితే దానికోసం కావాల్సినవన్నీ తెచ్చిపెట్టారనమాట. కొంచెం తిను లేదంటే కష్టమైపోద్ది అని చెప్పేసి సురేష్ గారికి తెలుసు.
ఇంక ఈరోజు
లంచ్లోకి అయితే దొండకాయ ఫ్రై చేసేస్తున్నానండి, కొంచెం తొందరగా అయిపోతుందని చెప్పేసి. అండ్ మీకు కూడా ఇంతకుముందు చెప్పే ఉంటాను, లౌక్యకి బాగా ఫేవరెట్ అనమాట దొండకాయ అయితే. ఇంకా అందుకని దొండకాయ ఫ్రై చేసేసి కర్డ్ రైస్ లాగా పెట్టేద్దాము అని చెప్పేసి దొండకాయలు అయితే కట్ చేయించుకున్నాను. తర్వాత అయితే కొంచెం అంత ఉప్పు వేసేసి ఉడకబెట్టుకుంటున్నాను అనమాట. ముక్కలు కొంచెం సన్నగానే కట్ చేసినా కానీ దొండకాయలు అనేవి పులుపు ఉంటాయండి. కొంచెం మనం ఉప్పు వేసుకొని ఉడికించుకున్నాం అనుకోండి జస్ట్ ఒక ఐదు నిమిషాలు, అందులో ఉండే ఆ పులుపు పోతుందనమాట. సో అప్పుడు మనం ఫ్రై చేసుకొని తినడానికి బాగుంటుంది. డైరెక్ట్గా ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్నామంటే కొంచెం పుల్ల పుల్లగా అనిపిస్తాయి అనమాట దొండకాయలు. సో నేనైతే ఇలానే చేస్తాను. మీలో ఎంతమంది ఇలా ట్రై చేస్తారు? ఇంకేదైనా దొండకాయలు వెరైటీస్ ఉంటే చెప్పండి, మా లౌక్యకి చాలా ఇష్టము.
ఇంకా
డ్రింక్ అయితే చేసుకుంటున్నానండి, ఉసిరికాయలు అనమాట. మీ అందరికీ తెలిసే ఉంటుంది, ప్రజెంట్ అందరూ కూడా చాలా వరకు ఫాలో అవుతున్నారు. సో నేను కూడా ఖచ్చితంగా ఫాలో అవ్వాలి అని చెప్పేసి అడిగాను అనమాట సురేష్ గారిని.
ఇంకా
ఆయనైతే తీసుకొచ్చారు. వన్ కేజీ హాఫ్ కేజీ నాకు తెలియదండి, హండ్రెడ్ రూపీస్ అన్నారు. ఎన్ని ఉంటాయో నాకు తెలియదు, నాకు తెలిసి కేజీ ఉన్నాయి. పిల్లలు మధ్యలో కూడా తినేసారనమాట, అంటే తెచ్చి త్రీ డేస్ అయిపోయింది ఆల్రెడీ. ఇంకా నాకు కొంచెం Health బాగాలేక అట్లానే ఉండిపోయాను అనమాట పడుకొని. ఇంకా ఈ రోజైతే కొంచెం యాక్టివ్గా ఉండేసరికి ఉదయాన్నే లేచి అన్ని పనులు కూడా చకచకా చేసుకుంటూ ఉన్నాను. ఈ వర్షాల వల్ల వీటి వల్ల అసలు గందరగోళంగా ఉండింది ఇల్లంతా. సో మొన్నటి వరకు చేస్తూనే ఉన్నా, మళ్ళీ ఊరు నుంచి వచ్చిన తర్వాత కూడా మళ్ళీ అన్ని బట్టలు ఉంటాయి, మళ్ళీ ఇల్లంతా క్లీన్ చేసుకొని మళ్ళీ అన్నీ చేసుకోవాల్సి వచ్చింది. ఇంకా అందులోని వర్షాలండి కంప్లీట్గా మాకు ఒక ఫైవ్ డేస్ అసలు బట్టలు ఆరేయడానికి లేదు, ఏం చేయడానికి లేదు, అంత పెద్ద వర్షాలు అయితే పడుతున్నాయి. ఇంకా దానివల్ల మా మొత్తం వర్షాలు తగ్గిపోయిన తర్వాత ఒక టూ డేస్లోనే క్లీన్ చేసేసుకొని ఇంట్లో మిషన్స్ అవి వర్క్స్ ఉంటాయి కాబట్టి అవి అయితే చేసుకుంటూ ఉన్నాయి.
ఇంకా
వర్షాకాలం అంతా కూడా ఇంకా ఇంట్లో పనులు ఏం చేయకుండా, అంటే ఇంట్లో పనులు అంటే బట్టల పని ఈ పనులు ఏం కాకుండా కంప్లీట్గా వర్క్స్ అయితే పెండింగ్స్ ఉన్నాయండి, అవన్నీ కంప్లీట్ చేసుకున్నాను. ఇప్పుడు రెండు జ్యూసులు అయితే నేను ప్రిపేర్ చేసుకుంటున్నా. ఈ రెండు కూడా రెగ్యులర్గా ఫాలో అవ్వాలనుకుంటున్నా. ఒక వన్ మంత్ అయినా ఫాలో అయిన తర్వాత చెప్తాను. అండ్ వెయిట్ గెయిన్కి కూడా కొంచెం ట్రై చేస్తాను. బనానా మిల్క్ షేక్ ఇలాంటివి చాలా బాగుంటుందంట, సో అలా అయినా ట్రై చేయాలి, లేదంటే కష్టమైపోతుంది. సో ఫస్ట్ అయితే నేను బీట్రూట్ అలాగే క్యారెట్ రెండు కలిపి కొంచెం చిన్న అల్లం ముక్క అయితే వేసుకొని డ్రింక్ అయితే తాగుతున్నాను జ్యూస్ లాగా. స్కిన్ కూడా చాలా వైట్ అయిపోయిందండి, పాలిపోయినట్లు అయిపోవడము, స్కిన్ మీద మొత్తం పింపుల్స్ రావడము కూడా పాలిపోయినట్లుగా అయిపోయింది అనమాట.
స్కిన్ మొత్తం
సో ఇంకా అందుకని చెప్పేసి ఇవి కంపల్సరీ బ్లడ్ తక్కువ ఉండటం వల్ల అనుకుంటా ఈసారి నాకు చాలా కష్టమైంది ఈ మంత్లో కూడాను. అందుకని చెప్పేసి ఇంక ఇవన్నీ ఫాలో అవుతున్నాను అనమాట. ఇంకా కొంచెం జ్యూస్ అయితే స్ట్రెయిన్ చేస్తున్నానండి. క్లాత్ బ్యాగ్స్ లాగా ఉంటాయంట, వాటితో క్లీన్ చేసుకుంటే ఇంకా ఈజీగా ఉంటుంది అని చెప్పేసి అంటూ ఉంటారు. కానీ నాకు ప్రస్తుతానికి ఇది దొరికింది, దీంతోనే చేసుకుంటున్నాను, బాగానే ఉంది ఇది కూడా. అండ్ ఉసిరికాయలన్నీ కూడా కట్ చేసి పెట్టుకున్నాను ఉదయాన్నే. ఇంకా పిల్లలకి స్కూల్కి పంపించే టైంలో టిఫిన్ చేస్తూ ఉంటాను కదా, ఆ టైంలో ఉసిరికాయలన్నీ కట్ చేసి పెట్టేసుకున్నాను. కొంచెం కరివేపాకు, కొంచెం అల్లం ముక్కలు కూడా అందులో వేసి పెట్టుకున్నాను. ఫస్ట్ ఈ బీట్రూట్ జ్యూస్ అయితే మిక్సీ చేసేసుకున్న తర్వాత క్యారెట్, తర్వాత ఉసిరికాయ జ్యూస్ చేసుకుందామని, ఎందుకంటే కరివేపాకు అవన్నీ వేస్తా కాబట్టి కొంచెం స్మెల్ వచ్చింది అనుకోండి, బీట్రూట్ జ్యూస్ తాగలేనేమో అని చెప్పి అనిపించింది. ఇది కూడా తాగడానికే అయినా కానీ ఎందుకో నచ్చలేదు, అందుకని చెప్పి ఫస్ట్ అయితే అయితే మిక్సీ చేసేసుకొని కొంచెం వాష్ చేసి మళ్ళీ ఉసిరికాయ జ్యూస్ అయితే ఇట్లా ఫిల్టర్ చేసుకొని పెట్టుకుంటున్నాను అనమాట. కొంచెం పల్పు కూడా యాడ్ చేశానండి. మార్నింగ్ హాట్ వాటర్లో తాగాలి, ఈ రోజైతే తాగట్లేదు, ఎందుకంటే ఆల్రెడీ టైం లెవెన్ అయిపోయింది. ఇంకా టిఫిన్ తినేసి కొంచెం జ్యూస్ తాగేద్దాము అని చెప్పి ఈ రోజైతే తాగట్లేదు. రేపటి నుంచి ట్రై చేస్తాను మార్నింగ్ కంపల్సరీ. ఈ టూ బాటిల్స్ అయిపోయేంత వరకు, టూ బాటిల్స్ రాలేదులేండి, వన్ బాటిల్ ఫుల్ వచ్చింది, ఒకటి వచ్చేసి హాఫ్ వచ్చింది. నచ్చినా నచ్చకపోయినా ఇవైతే కంప్లీట్ చేసేస్తాను, తర్వాత చూస్తాను ఎలా ఉంటుంది ఏంటని. రేపటి వీడియోలో మీకు షేర్ చేస్తా ఎలా ఉంది ఏంటి అనేది. కంప్లీట్గా టూ బాటిల్స్ వాడిన తర్వాత కూడా రిజల్ట్ ఎలా అనిపించింది అనేది కూడా మీతో షేర్ చేస్తాను.
ఇంకా దోశ
తినేసి జ్యూస్ పోసుకున్నానండి. పోసుకున్న దాన్ని పోసుకోవచ్చు కదా, సో గమ్ముగా ఉన్నదాన్ని గమ్ముగా ఉండకుండా సాల్ట్ డబ్బా ఉంటుందండి, కల్లుప్పు డబ్బా ఉంటుంది కదా, సో దాన్ని ఎడం చేత్తో తీసుకెళ్ళి, అంటే కొంచెం కిచెన్ అంతా మెస్గా అనిపించింది, సరేలే అని చెప్పేసి ఆ గమ్ముగా ఉండవు చేతులు, వెళ్ళి ఎడం చేత్తో పెట్టడంలో స్లిప్ అయిపోయింది అనమాట.
మొత్తం ఇంకా ఉప్పు తర్వాత అవన్నీ బీట్రూట్ జ్యూస్ కొంచెం పడిపోయింది, అంతా గందరగోళం అయిపోయింది. ఇంకా సురేష్ గారిని ఆ ఫ్రస్ట్రేషన్ ఎవరి మీద చూపించాలి, నవ్వలేక ఎడవలేక నీ వల్లేను కిచెన్లో ఏదైనా పని చేస్తే మొత్తం గందరగోళం చేసేస్తావు అని చెప్పేసి, అంటే సాల్ట్ అన్నీ ఎక్కడవక్కడండి, ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి. సో వీళ్ళకి ఏదన్నా పని చెప్పాలి అంటే మనకి చేసే పని కంటే కూడా ఎక్స్ట్రాగా ఇంకా నాలుగు పనులు చేసేస్తారనమాట. సో ఆ విధంగా ఇంకా నాకు అన్ని అడ్డాలు ఉండేసరికి ఆ కిచెన్లో నిలబడగానే సర్దే ఒక చెయ్యి ఎలాగో ఖాళీ ఉంది, ఒక చేతిలో జ్యూస్ ఉంది అని చెప్పేసి వెంటనే వెళ్ళిపోయి ఆ చేత్తో అలా అన్నాను అనమాట. సో ఉప్పు డబ్బా అయితే కింద పడిపోయిందండి, దాంతోపాటు నా చేతిలో ఉన్న జ్యూస్ కొన్ని కొన్నిసార్లు ఓపిక లేకపోతే వదిలేక తప్పదు.
కింద పడిపోయి గందరగోళం.
కాకపోతే వీలైనంత వరకు నాకు కొంచెం యాక్టివ్ ఉండింది అనుకోండి, కిచెన్ మీద ఏమున్నా ఒప్పుకోను. అలాగా తాగుతూ తాగుతూ ఇంకా అది తీయడంలో కింద పడిపోయింది. ఇంకా ఇంకా ఆ కోపం మళ్ళీ రివర్స్లో సురేష్ గారి మీదే చూపిస్తూ, చూడు దోశ పిండి దోశలు వేశారు అక్కడ పడేశారు, ప్యాన్ అక్కడ వేసేసారు, అవి ఇవి అని చెప్పేసి మీకు కూడా చూపిస్తూ ఉన్నా, ఏదైనా పని చేస్తే ఇలానే ఉంటుంది అని చెప్పి. ఇంకా నీతో ఎందుకులే నువ్వు పక్కకు జరుగు, నువ్వు వెళ్ళి కూర్చొని చూసి తాగిపో, నేను క్లీన్ చేస్తానని చెప్పేసి అయితే సురేష్ గారు అయితే కిచెన్లోకి వచ్చారండి. ఇంకా దేనికి ఫైటింగ్స్ అని చెప్పేసి ఎవరొకరు కాంప్రమైజ్ అవ్వాలి కదా భార్యాభర్తలు అయిన తర్వాత. సో అట్లాగా కొంచెం ఒకరం రైజ్ అయితే ఒకరం డౌన్ అవుతూ ఉంటామన్నమాట. సురేష్ గారు మీకు కనిపించినంత మంచిగా ఏమి ఉండరులేండి, చాలా అరుస్తారు, కొన్ని కొన్నిసార్లు అస్సలు అర్థం చేసుకోరు. బట్ ఓకే, మీ అందరూ అనుకున్నట్లే మంచి హస్బెండే. మీరు కొంతమంది అంటూ ఉంటారు అనిత మంచి హస్బెండ్, మంచి పిల్లలు, అనుకున్నవన్నీ చేస్తావు, బాగా కష్టపడతావు, కోరుకున్న ఇల్లు కొనుక్కున్నావు, సో అట్లాగా చాలామంది అంటూ ఉంటారు. అన్నీ నిజమే, కాకపోతే కొంచెం కొంచెం కొంచెంలో కొంచెము కనిపించేవన్నీ నిజాలు కావు అన్నట్లు లోపల కూడా కొన్ని కొన్ని ఉంటాయి. బట్ వీడియోస్ కాబట్టి మనం చెప్పుకోము. కాకపోతే చాలా వరకు చాలా వరకు నేను లక్కీ అనే అనుకుంటున్నాను నా లైఫ్లో జరిగే వాటన్నింటికి కూడా అని. మీరు అన్న వాటన్నింటిలో ఒక ఎయిటీ పర్సెంట్ అయితే నేను యాక్సెప్ట్ చేస్తాను, ఒక ట్వంటీ పర్సెంట్ మీకు తెలియని అయితే ఉంటాయి కాబట్టి కంప్లీట్గా అర్థం కావు. ఇంకా మొత్తం జ్యూస్ తాగేసానండి. లాస్ట్లో ఆ పల్ప్ లాగా ఉంటుంది కదా, అది గొంతుకు అడ్డు పట్టేసి వామిటింగ్ వచ్చినట్లయితే ఇంకా మిగిలింది అయితే పక్కన పెట్టేసి ఇంకా క్లీనింగ్ అయితే సురేష్ గారు చేస్తున్నారు.
అయిపోయింది.
నేను చేస్తానులే అంటే నువ్వు పక్కకి వెళ్ళు అని చెప్పేసి అంటారు. కొంచెం ఓపిక్గా చేయడంలో సురేష్ గారు ఫస్ట్ ఉంటారండి, తెలివిగా ఆలోచించడంలో నేను ముందుంటాను. నేను ఏదైనా ఒక ప్లాన్ ఇలా వేసి ఇలా చేద్దాము అంటే సురేష్ గారు నా వెనక నిలబడతారనమాట. సో అది చాలామంది ఆడవాళ్ళకి ఇది ఉండదు, దా ఆ విషయంలో నేను ఖచ్చితంగా ఒప్పుకుంటాను. అది అంతకుమించి ఇంకేం లేదు. అలాగని చెప్పేసి నాదేమన్నా అన్ని పూల పనిప అంటే ఎటు చూసినా ముళ్ళ పనిపే కనిపిస్తూ ఉంటుంది. కానీ మేమిద్దరం హస్బెండ్ అండ్ వైఫ్ అండర్స్టాండింగ్గా ఉండి ఒకరినొకరిని అర్థం చేసుకొని నేనేది చేస్తానన్న సురేష్ గారు కాదు అన్నారు కాబట్టి సో బాగానే మా ము మా లైఫ్ స్టైల్ అనేది ముందుకెళ్తూ ఉంది, చూడాలి. సో నెక్స్ట్ అయితే ఇంక ఇక్కడ లంచ్ అయితే ప్రిపేర్ చేసేస్తున్నానండి. చూసారు కదా, ఇంకా క్లీన్ చేస్తూనే ఉన్నారు సురేష్ గారు. తనకి ఏదన్నా ఒక పని అప్పచెప్పామనుకోండి తను పర్ఫెక్ట్గా చేస్తారనమాట. మనకేంటంటే నాలుగు పనులు చేస్తూ ఉంటాం కాబట్టి ఏదో ఒకటి మిస్ అయిపోతూ ఉంటుంది. ఇంక ఇక్కడ ఏంటంటే దొండకాయలు ఆల్రెడీ ఉడకబెట్టేసి కొంచెం స్ట్రెయిన్ చేసి పెట్టానండి, అందులో వాటర్ ఉంటాయి కాబట్టి.
ఇంకా తాలింపు అయితే వేస్తున్నాను అనమాట. కొంచెం వెల్లుల్లి, అలాగే కొంచెం మెంతులు, మెంతులు కాదు సారీ, ఆవాలు, పచ్చిశనగపప్పు, మినపప్పు ఇవన్నీ వేసేసి, అలా వెల్లుల్లి కంపల్సరీ వేస్తే బాగుంటుంది ఫ్లేవర్లో, తాలింపులో నాకు బాగా ఇష్టము. ఇంకా కొంచెం వీటిని అన్నింటినీ కూడా కొంచెం పిండాను అనమాట. ఎక్కువగా పిండమంటే చిన్న ముక్కలు కాబట్టి మళ్ళీ మెత్తగా అయిపోతాయి, అందుకని జస్ట్ కొంచెం అట్లా ఒత్తేసి ఇంకా ఆయిల్ అయితే వేసేసి ఫ్రై చేసుకుంటున్నా. ఆల్రెడీ మనకి ఒక సెవెంటీ పర్సెంట్ దాకా కుక్ అయిపోయి ఉంటాయి కాబట్టి ఆ థర్టీ పర్సెంట్ మనం కొంచెం ఫ్రై చేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. మా లౌక్యకి బాగా ఇష్టం అనమాట. ఇంకేం కర్రీ అవసరం లేదు, కొంచెం ఇది వేసేసి, అంటే తాలింపు కొంచెం ఎక్కువ వేసేసి అన్నం పెట్టేసి కలిపేసామనుకోండి, కొంచెం పెరుగన్నం కలిపితే తన పొట్ట ఫుల్ అనమాట. నాన్ వెజ్ చాలా తక్కువ, చాలా అంటే ఒక టెన్ పర్సెంట్ తింటుంది నాన్ వెజ్ అయితే, నైంటీ పర్సెంట్ తనకి వెజ్ కర్రీస్ అంటే చాలా ఇష్టము. ఇలా వంకాయలు, పప్పుచారు, సాంబారు ఇలాంటివి బాగా ఇష్టం అనమాట. సురేష్ గారు కూడా అలానే ఉండేవాళ్ళంటే చిన్నప్పటి నుంచి. సో అది ఇంకా ఫ్రై అయితే రెడీ అయిపోతుందండి. పోతే కొన్ని కొన్ని విషయాల గురించి పదే పదే నన్ను అడుగుతున్నారు కొంతమంది. అంటే దేని గురించి అనేది మీకు అర్థమై ఉంటుంది. బట్ నేనైతే కొన్ని విషయాల గురించి ఇంకా నుంచి నా వ్లాగ్స్లో మాట్లాడకూడదు అనుకుంటున్నాను. ఇంతకుముందే మీకు చెప్పాను, ఫ్యామిలీ గురించి కానీ ఫ్యామిలీ విషయాల గురించి కానీ ఏవి కూడా నేను మాట్లాడను అని చెప్పేసి. కాకపోతే సందర్భం వచ్చినప్పుడు చూపించడం కానీ చెప్పడం కానీ అలా చేస్తూ ఉంటాను తప్ప వీలైనంత వరకు చాలా వరకు నేను సైడ్ అంటే సైలెంట్గా చేసుకుంటూ వెళ్ళిపోదాం అనుకుంటున్నా. సో నా లైఫ్ స్టైల్లో నేను ఏం చేశాను, నా వరకు నా ఫ్యామిలీ వరకు ఉంటుంది. సో అవతల వాళ్ళు నా ఫ్యామిలీ కాదా అంటే వాళ్ళు కూడా నా ఫ్యామిలీ అండి. కాకపోతే కొన్ని కొన్ని విషయాలకి నేను దూరంగా ఉండాలి అనుకుంటున్నా. కొంచెం పీస్ఫుల్గా, నాకు చాలా రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి. సో ఇంకా ఒకటి నిజం ఒకటైతే అబద్ధం ఒకటి, రెండు ఉంటాయండి ఒక దాంట్లో. సో ఏదో ఒకటి నేను ఒకటి చెప్తే ఇంకొకరు ఇంకొకలాగా మాట్లాడడం, ఇవన్నీ నా కామెంట్స్. ప్రస్తుతానికి నేనైతే కొంచెం నెగిటివిటీకి దూరంగా ఉండాలి అని చెప్పేసి పీస్ఫుల్గా ఉండాలి. ఎందుకంటే నేను అనుభవించేటి నేను అనుభవిస్తున్నాను, ఇంకా లేనిపోనివన్నీ తెచ్చి నా నెత్తిన పెట్టుకోవాలని నేను అనుకోవట్లేదు. సో దానివల్ల ఏంటంటే నేను ఇంకా వేటి గురించి కూడా మాట్లాడాలి అనుకోవట్లేదు అనమాట. ఫ్యామిలీ, నా పర్సనల్ ఫ్యామిలీ గురించి కానీ ఏదైనా కానీ సమయం సందర్భం వచ్చినప్పుడు చెప్తాను, అర్థం చేసుకుంటారన్నది అనుకుంటున్నా. చాలామంది కామెంట్స్లో అడుగుతున్నారు ఏంటి అలా అని చెప్పేసి. సో ప్రస్తుతానికైతే నేను అలాంటి వాటి గురించి మాట్లాడాలి అనుకోవట్లేదు. అంతా బాగుంది. సో ప్రాబ్లమ్స్ అయితే ఏం లేవండి, అన్నీ బాగానే ఉన్నాయి. ఇదొకటి మాత్రమే చెప్పగలను. సో ఇంకా ఎవరేమనుకున్నా నేనేం చేయలేను. నా పరిస్థితి ఎంతవరకు ఉంటుందో అంతవరకు నేను ప్రతిదానికి రెస్పాండ్ అవ్వగలుగుతాను, చేస్తూ ఉంటాను.
సో ఫైనల్గా ఇప్పుడే పిల్లలకి క్యారేజ్ అయితే పంపించేసాను. ఇంకా నెక్స్ట్ అయితే నేను కూడా కొంచెం జ్యూస్ తాగేసి, బ్లౌజ్ అయితే ఒక హెవీ బ్లౌజ్ ఉందండి, షార్ట్ వీడియోలో నేను మీకు చూపిస్తాను. ఇప్పుడే స్టోన్ పెట్టాను, చాలా బ్యూటిఫుల్ ఉందన్నమాట. ఆల్ ఓవర్ వర్క్ వేశాను. సో నేను మీకు కొంచెం డ్రై అయిన తర్వాత షార్ట్ వీడియోలో షేర్ చేస్తాను అనమాట. చాలా బాగుంది. ఇంకా ఆ వర్క్ అయితే కంప్లీట్ చేశాను, థ్రెడ్ కటింగ్ అదంతా చేసేసి ఇంకా బట్టలు అయితే మిద్ది మీద ఆరేసి వచ్చాను అనమాట. ఇంకా చాలా ఉన్నాయి మడత పెట్టాల్సినవి, సర్దుకోవాల్సినవి. నిన్నటి నుంచి ఇంకా కంటిన్యూగా వేసుకుంటూ ఉన్నాను మిషన్లో. ఇంకా అక్కడ కూడా కొన్ని ఉన్నాయి, మిషన్లో కూడా ఒక ట్రిప్ అయిపోయింది అనమాట. వీటిని కొంచెం తీసుకెళ్ళి మిద్ది మీద వేసేసి రావాలి. సో ఇంక ఈరోజు మిషన్స్ కూడా స్టార్ట్ చేయలేదన్నమాట, టైం సెట్ అవ్వలేదు. పొద్దున్నుంచి బట్టలు వీటితోనే సరిపోయింది. సో ఇంకా నేను కూడా కొంచెం ఫ్రెష్ అప్ అయిపోయాను కాబట్టి కొంచెం టైం అయితే తగ్గిపోయిందనమాట. ఇంకా మండే రోజు అయితే కొంచెం క్లీన్ చేసేసుకొని, సో ప్రస్తుతానికైతే ఇదండి. ఇంకా ఇందాకే టిఫిన్ తిన్నాం కాబట్టి కొంచెం లేట్గా అయితే తినేస్తాను. కొంచెం దొండకాయ ఫ్రై చేసేసుకొని పెరిగేసుకొని అయితే తినేస్తామన్నమాట. సో ఇది ప్రస్తుతానికైతే సిచ్యువేషన్. సో.